Welcome. ఇవాళ రెసిపీ టమోటా పుల్లగూర, టమోటా బజ్జీ లేదా టమోటా కర్రీ, ఏదో మనకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. పేరు ఏదైనా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ టమోటా పుల్లగూర రైస్, చపాతీ, రోటీ ఇంకా ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా రాగి ముద్దలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా అయిపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వీటితో పాటు ఇష్టమైతే ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఆవాలు చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ వచ్చాక ఒక ఐదు ఆరు దాకా వెల్లుల్లి రెబ్బలను తొక్క తీసి చితక్కొట్టి వేసుకోవాలి. వేసిన వెల్లుల్లిని లైట్గా రంగు మారేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసి వీటిని లైట్గా రంగు మారేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి ఆరు మీడియం సైజ్ టమోటాలను సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తినగలిగే కారంను బట్టి టమోటాలోని పులుపును బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు కరివేపాకు రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ గుప్పెడు కొత్తిమీర అనేది ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఫైనల్లో కొంచెం వేసుకున్నా బాగుంటుంది. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఈ టమోటాలు మొత్తం మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. మూత పెట్టాక లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఉడికించాలి. మూత పెట్టాక ఒక నాలుగైదు నిమిషాలు ఆ విధంగా ఉడికించాక టమోటాలు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేగాయి అనుకున్నాక చూడండి, ఈ విధంగా టమోటాలతో పాటు ఇందులో వేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ అన్నిటినీ ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా మెదుపుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇక్కడ వేసుకోవచ్చు. మరీ పేస్ట్లా కాకుండా చూడండి, ఈ విధంగా మెదుపుకున్నాక ఇక్కడ చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వేసిన ధనియా పొడి ఈ గ్రేవీలో కలిసేలా ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఈ గ్రేవీ ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించాలి. మూత పెట్టాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. గ్రేవీ ఈ మాత్రం దగ్గర పడ్డాక ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా ఈ రెసిపీలో తీసుకున్న టమాటాలోని పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, సరిపడా ఉప్పు వేసి వండి వేడి వేడి అన్నంలోకి తింటే నోటికి భలే ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.